అందరికీ నమస్కారం మిత్రులారా. పేను కొరుకుడు, ఈ పేను కొరుకుడు ప్రాబ్లం బాగా ఎక్కువ అవుతుంది. చూస్తున్నాం, చాలా కేసులు వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు. పేను కొరుకున్నట్టు అవుతుంది, మొత్తం ఊడిపోతుంది. అలోపేషియా బేసికల్గా జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది. దీని దురదృష్టం ఏంటంటే మళ్ళీ రావు, మరి పూర్తిగా డీప్ సీటెడ్గా డ్యామేజ్ అయిపోయాయి అనుకోండి. డ్యామేజ్ అయిపోతే హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ అయిపోతే అక్కడ మళ్ళీ హెయిర్ రావడం అనేది చాలా కష్టం. పెళ్ళి కాని పిల్లలైతే ఇంకా పరిస్థితి బాధాకరంగా ఉంటుంది. దీనికి రకరకాల క్రీములు మనకు తెలిసింది, ఇంకా బయట మార్కెట్ గురించి మనం చెప్పక్కర్లేదు, మనం ప్రతి వీడియోలో మాట్లాడుకుంటున్నాం. ఈ పేను కొరుకుడికి ప్రకృతి వైద్యంలో ఏమన్నా రెమెడీస్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి, చేయొచ్చు. కాకపోతే మేము ఇది చెప్పబోయే ముందు అందరికీ సజెస్ట్ చేసేది, మేము షేర్ చేసేటువంటి అన్ని రెమెడీస్ కూడా మేము ట్రై చేసి రిజల్ట్స్ చూసిన తర్వాతే మీకు షేర్ చేయడం జరుగుతుంది. అదే రిజల్ట్ వచ్చేదాకా మీరు వాడాలి, ఖచ్చితంగా వాడాలి. మమ్మల్ని కలిసే వాళ్ళు కూడా మేము చెప్పంగానే 15 రోజులకో నెల రోజులకో వచ్చేసి నాకు పని చేయలేదు సార్ అని చెప్తారు. పని చేయలేదని మీరు ఎలా డిసైడ్ చేస్తారు? అవి పని చేస్తాయి, కాకపోతే మీ బాడీ ఎలా ఉంది, దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మీ బాడీలో ఉన్నటువంటి త్రిదోషాలు ఏ రేంజ్లో ఉన్నాయి అనే దాన్ని బట్టి, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉందనే దాన్ని బట్టి అది పని చేయడం అనేది జరుగుతుంది. అంతే తప్ప దాన్ని అదేమి బయట ఈ మోడర్న్ మెడిసిన్ లెక్క ఈ కోర్స్ లెక్క ఏమి ఉండవు అవి. ఆ రిజల్ట్ వస్తుందని మనము డిసైడ్ అయిపోయి మనం షేర్ చేసిన తర్వాత రిజల్ట్ వచ్చేదాకా మనం వాడాలి. కొంతమందికి 10 రోజుల్లో వస్తుంది, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి నెల రోజులు పట్టదు, కొంతమంది సంవత్సరం రోజులు పట్టవచ్చు. కానీ ఆ రెమెడీ పనిచేస్తుంది. స్లోగా పనిచేస్తుంది అంటే మీ బాడీ అంత రిజిడ్గా ఉంది అని అర్థం. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మీకు ఆ టెన్షన్ తగ్గుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి పనిచేస్తున్నాయి నాకు పని చేయలేదు, లేకపోతే అందరికి ఎవరెవరికి పని చేస్తే నాకు పని చేయట్లేదనే డిప్రెషన్లో మాత్రం వెళ్ళొద్దు. ఇటువంటి కేసులు మేము చూసాం, అందుకని మీకు ఈ వీడియోలో క్లారిఫికేషన్ కోసం నేను చెప్తున్నాను. ఓకే, అలాగే పొట్లకాయ తెలుసు కదా మీకు, పొట్లకాయ కూర చాలా అదే స్నేక్ గార్డ్ అంటాం. పొట్లకాయ కొన్నిసార్లు చేదుగా ఉంటుంది. మనం ఎప్పుడైనా కొన్నాం అనుకోండి, షాప్లో కొంటే చేదు పొట్లకాయ దొరికిందంటే అనవసరంగా డబ్బులు వేస్ట్, దాన్ని పడేయడమే. ఇంకా అదే కదా మనం చేస్తున్నాం. ఆగండి, ఇప్పుడు పడేయద్దు. ఆ చేదు పొట్లకాయ రసంతో చాలా పని ఉంది. ఇదే నేను చెప్పబోయే పని. పేను కొరుకుడికి చేదు పొట్లకాయ చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని చేదు పొట్లకాయని మీరు తీసుకొని, లేదు చేదు పొట్లకాయ సంపాదించండి, వెళ్ళండి మార్కెట్కి వెళ్ళిపోతే పడేస్తారు వాళ్ళు. ఎందుకంటే చేదుగా ఉండి వాళ్ళు కొన్నిసార్లు చూసి చేదుగుందని చెప్పి పడేస్తారు కదా, దాన్ని తీసుకోండి, ఫ్రీగా ఇచ్చేస్తారు అది. ఆ చేదు పొట్లకాయని తీసుకొని వచ్చి దాని రసం తీయండి.
ఆ చేదు పొట్లకాయ రసంలో మీరు తేనె కలపండి. మంచి తేనె ఈక్వల్ ఉండాలి. ఇది 2 స్పూన్ తీసుకుంటే ఇది 2 స్పూన్స్, 1 స్పూన్ అయితే 1 స్పూన్. మంచి తేనె, ప్రశస్తమైనటువంటి తేనె తీసుకొని రెండింటిని కలిపి మీకు ఎక్కడైతే పేను కొరుకుడు ఉందో అక్కడ మాడుకి అప్లై చేయండి. స్కాల్ప్కి అప్లై చేయాలి. అప్లై చేసి లైట్గా మద్దు చేసి వదిలేయండి. అది పూర్తిగా డ్రై అయ్యేదాకా కనీసం మినిమం అయితే ఒక 2 అవర్స్ అయినా ఉంటుంది. అది డ్రై కావడానికి టైం పడుతుంది. డ్రై అయిన తర్వాత దాన్ని కడిగేయండి. దీన్ని రోజుకు 1-2 సార్లు అప్లై చేయొచ్చు. దీన్ని చేస్తే మీకు అక్కడ మళ్ళీ వెంట్రుకలు రావడం మొదలవుతుంది. పేను కొరుకుడు కాబట్టి. జుట్టు ఊడిపోయి బాల్డ్ హెడ్ ఉన్నదనుకోండి, బట్టతల ఉన్న వాళ్ళకి మేము పూసుకోవచ్చు అంటే రాదు. ఎందుకంటే అక్కడ హెయిర్ ఫాలికల్స్ పోయి ఉంటాయి. ఆ బట్టతలకు ఉండి పనిచేసే పని అయితే నాకెందుకు ఉంటుంది ఇలా జుట్టు ఉండదు కదా. కాబట్టి ఇది కేవలం పేను కొరుకుడు కోసం నేను చెప్తున్నా. అలాగే ఇదే చేదు పొట్లకాయ రసంలో కటుక రోహిణి చూర్ణం అని చెప్పి దొరుకుతుందండి. దీన్ని ట్రై చేయండి. కొంచెం తిరగండి, ఆయుర్వేదిక్ హెర్బ్స్ అమ్మే దగ్గర దొరుకుతూ ఉంటుంది. తెచ్చుకొని దీన్ని కూడా కొంచెం, అంటే ఎక్కువ ఏవి వేయొద్దు, ఒక స్పూను రసము మీరు తీసుకుంటే దాంట్లో ఒక 3 గ్రామ్స్ are 4 grams ఇది వేయచ్చు. కటుక రోహిణి చూర్ణం వేసి నూరండి. నూరి ఆ వచ్చినటువంటి పేస్ట్ని మీరు అప్లై చేయొచ్చు. ఎక్కడైతే ఆ పెయిన్ కొరుకుడు స్కాల్ప్ మీద ఇక్కడ అప్లై చేసి ఒక గంట 2 గంటల తర్వాత దీన్ని కూడా కడిగి తల స్నానం చేయొచ్చు. తల స్నానం చేయొచ్చు, ఏం కాదు, చేసేస్తే సరిపోతుంది. స్నానాన్ని ముందు పెట్టుకుంటే ఇంకా బెటర్. 1 or 2 times దీన్ని కూడా వాడుకోవచ్చు, లేదా ఒక పూట అది ఒక పూట ఇది కూడా వాడుకోవచ్చు. మీ బాడీ దేనికి రెస్పాండ్ అవుతుందో మీకు తెలియదు కాబట్టి. ఓకే, కాబట్టి చేదు పొట్లకాయ రసం వస్తే పండగ చేసుకోవడం. ఇంకొక రెమెడీ పొట్లకాయతో కాకుండా దేనికి పనిచేసేది ఏంటంటే జీడి, మామిడి జీడి. ఇది కూడా మనం పడేస్తాం. మామిడికాయ తీసుకుంటాము, పైన తీసేసుకుంటాం, ఆ టెంక పడేస్తాం కదా. టెంక లోపల అద్భుతాలు ఉన్నాయండి. అక్కడ మామిడి టెంక లోపల జీడి ఉంటుంది కదా, పచ్చి మామిడికాయ. ఆ జీడి తీసుకోండి. ఆ జీడి తీసుకొని ఉసిరిక వలుపు, మనకు ఆమ్లా పౌడర్ అని డ్రై దొరుకుతుంది. డ్రై కాదు నేను చెప్పేది ఏంటంటే ఫ్రెష్గా ఉండేటువంటి ఉసిరికాయలు. ఉసిరికాయలు దాన్ని పైన ఒలిచేసి ఉసిరికాయలు ప్లస్ ఈ జీడి, మామిడి జీడి రెండు కలిపి ఈక్వల్గా తీసుకొని పాలు, అది గేదె పాలు కావచ్చు లేదా ఆవు పాలు కావచ్చు, పాలలో దాన్ని కలిపి నూరాలి, బాగా నూరాలి. నూరి ఆ వచ్చినటువంటి పేస్ట్ని అప్లై చేయొచ్చు. ఇది కూడా పొద్దున సాయంత్రం దీన్ని కూడా అప్లై చేసి తర్వాత ఆరిపోయిన తర్వాత కడిగేయచ్చు. ఇది తొందరగా ఆరిపోతుంది, ఎందుకంటే ఆయిల్ లాంటిది ఏమి ఉండదు కాబట్టి.
దీన్ని వాడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ 3 రెమెడీస్లో ఏదో ఒకటి మీకు పనిచేస్తుంది, 100% పనిచేస్తుంది. మీకు ఉన్నటువంటి ఈ పెయిన్ కురుకుడు ప్రాబ్లం పోతుంది, అక్కడ మళ్ళీ వెంట్రుకలు రావడం మీరు చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. 3 రెమెడీస్ 3 వాడమని మేము చెప్పట్లేదు, మీకు ఏది వీలైతే అది వాడండి, మీకున్నటువంటి కన్వీనియంట్. అందుకే మా సంజీవిని ప్రకృతాశ్రమం షేర్ చేసేటువంటి ప్రతి వీడియోస్లో కూడా 2-3 రెమెడీస్ చెప్తారు. అంటే 2-3 వాడమని కాదు, వీటిలో మీకు అనువైనది, కంఫర్టబుల్, మీ లైఫ్ స్టైల్ని బట్టి ఏది వీలైతే అది వాడండి. దీంతో రిజల్ట్ బాగుంటుంది. దీంతోపాటు క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తాగండి బాగా. బీ కాంప్లెక్స్ అంటే బీ కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. గుగ్గిళ్ళు బాగా తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ సోక్ చేసేసి ఆ నీళ్లు తాగడము, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ తినడము, ఇటువంటివి కూడా చేస్తూ ఉంటే రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫోటో తీసుకొని మీరు ఒకసారి ఫోటో తీసుకోండి, ఎక్కడెక్కడైతే వెంట్రుకలు ఉందో మీకు ఉందనిపిస్తుందో అక్కడ తీసుకోండి. దీన్ని వాడడం మొదలు పెట్టండి. ప్రతి నెలకు ఒకసారి తీసుకుంటూ ఉండండి, మీరు చూడవచ్చు డిఫరెన్స్, అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇక పేరు మిమ్మల్ని కొరకదు, ఎందుకంటే సంజీవిని మిమ్మల్ని కొరికేసింది కాబట్టి. <laughs> సరేనా? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి ఏ ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేయవచ్చో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.